అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య నేను వీడియో అయితే పెట్టడం మానేశానండి, ఎందుకంటే ఫోన్ అయితే కొంచెం పాడైందన్నమాట. తర్వాత ఏంటంటే వీడియో తీస్తుంటే అది మనం వాయిస్ ఎవరు ఇచ్చినా రికార్డ్ అయితే అవ్వట్లేదండి. సో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి మళ్ళీ ఫోన్ అయితే రిపేర్కి ఇచ్చాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలోకి వెళ్తే నేను సాయంత్రం పూట మాట, మార్నింగ్ అయితే మటన్ చేశాను. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వస్తారని చెప్పి ఇలాగ బ్రెడ్ని టోస్ట్ చేశాను అనమాట. అంటే కొంచెం నెయ్యి వేసి అయితే కాల్చానండి. తర్వాత ఇందులోకి మటన్ కర్రీ ప్లస్ జీడిపప్పు కలిపి చేశాను అనమాట. అదైతే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇక నుంచి అయితే ముందు ముందు వీడియోలు అయితే పెడతానండి నేను. తర్వాత వచ్చేసి నేను ముందు రోజే ఇలాగ ఉప్పులో అయితే రాసుసిరికాయలు ఉంటాయి కదా, వాటిని నైట్ నానబెట్టేసి ఉంచానండి. ఉప్పు వేసేసి మూత పెట్టేసి అనమాట. ఇంకా తర్వాత సాయంత్రం తీసి వీటిని ఆయిల్ వేసి ఆయిల్ అయితే వేగిస్తున్నాను. ఇన్స్టెంట్గా పచ్చడి పెడదామన్న ఆలోచనతో రెడీ చేశాను అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను, ఇందులోని కారం అయితే వేస్తున్నానండి. త్రీ స్పూన్స్ వేసుకున్నాను. అంటే ఈ ఉసిరికాయలు మనం ఊరబెట్టినప్పుడే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, వేసుకుని పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చి కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి. ఆ తర్వాత కూడా అందులోని కొంచెం మెంతిపిండి అయితే యాడ్ చేశానండి, అది మీకు చూపించలేదు. తర్వాత ఈ వేగించి వేగిన ఉసిరికాయలు తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసి బాగా అయితే కలుపుతున్నాను అనమాట. అంటే ఇది మనం పప్పులోకి పెట్టుకోవచ్చు, లేదంటే స్టఫ్ కింద పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగా పెరుగన్నం అలాంటివి తింటాం కదండి, అలాగా లైట్గా గ్రేవీలా కూడా చేసుకోవచ్చు చేసుకోవాలంటే. తర్వాత కాచిన నూనె అయితే పోసానండి ఇందులో. ఇలా అయితే ఇన్స్టెంట్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో అయితే కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకున్నానండి. అంటే ఆయిల్ బాగా ముక్కలకు పడుతుంది ఇందులో వేగించడం వలన. తర్వాత రోజు ఈ ముక్కలను అయితే అంటే నెక్స్ట్ డే తీసేసి వీటిని కలిపేసి ఉంచుకున్నాం కదా ముందు రోజు, తర్వాత రోజు తీసి దీన్ని గ్లాసు సీసా గాజు సారీ గాజు సీసాలు అయితే వేస్తున్నానండి. అందులో వేసేసుకుంటే అంటే మనం కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఇంకానే టూ డేస్ ఉంటే చక్కగా ఇంకా ఊరుతుంది, బయటే ఉంచుకోవచ్చు. లేదంటే కనుక మనం అలానే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల వన్ మంత్ వరకు కూడా పచ్చడి అయితే నిల్వ ఉంటుందండి మనకి. ఇన్స్టెంట్ది కాబట్టి ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది అన్నమాట. చక్కగా మెంతులు అవి కూడా చక్కగా నాని టేస్ట్ అయితే వస్తుందండి. ఇక ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే ఇప్పుడు వచ్చేదంతా సమ్మర్ కదండి, సమ్మర్ స్టార్ట్ అయ్యింది.
చెప్పడం అయితే లాస్ట్ ఇయర్ నుండి ఈ ఇయర్ వరకు కూడా, లాస్ట్ ఇయర్ బాగా ఎండలు ఉన్నాయి కదా, ఈ ఇయర్ అయితే ఇంకెక్కువ ఉంటాయనే చెప్తున్నారండి. ఇక్కడైతే తీసుకున్నాను క్లాత్, ఒకటి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది చూసారా, ఇది కూడా వర్క్ బాగుందండి. ఈ డిజైన్ కూడా బాగుందని చెప్పేసి, వర్క్ కాదు డిజైన్ కూడా బాగుందని చెప్పేసి నేను తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లల కోసం ఫ్రాక్ స్టిచ్ చేద్దామన్న ఆలోచనతో తీసుకున్నాను అనమాట. మొత్తం ఫోర్ సెట్స్ అయితే తీసుకున్నానండి. అంటే ఇది త్రీ మీటర్స్ క్లాత్ అండి. త్రీ మీటర్స్ క్లాత్ అయితే మనకు వచ్చి టూ ఫిఫ్టీ అలా పడిందండి. అంటే కాటన్ కదా అందుకని చెప్పి, అంటే నేను వేరే షాప్లోకి వెళ్ళి అయితే చూశానండి, అదైతే ఓన్లీ వన్ మీటరే వన్ ఎయిటీ రూపీస్ చెప్పారండి. ఇంకా సరేలే షాపులన్నీ తిరిగితే నాకు మొత్తానికి దొరికినాయండి క్లాత్స్, అందుకని చెప్పి తీసుకున్నాను. ఈ స్టిచ్ చేసిన తర్వాత ముందు ముందు వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తానండి. ఇది కూడా బాగుంది కలరు, గ్రీన్ కలరు. ఇంక ఇది వచ్చి ఇది కూడా లైట్ కలర్ అండి, లైట్ బ్లూలోనే ఉంది, లైట్ బ్లూ, చిన్ని చిన్ని వర్క్ మాట, అదొక రకమైన వర్క్ బాగుంది చూడడానికి కూడా. సరేలే అని చెప్పి ఇది కూడా తీసుకున్నాను. మొత్తం ఫోర్ అయితే తీసుకున్నానండి. లోపలంతా కూడా చక్కగా మత్ మెత్తగా అనిపిస్తుంది క్లాత్ అయితే. ఇలాంటి వాటికైతే లైనింగ్ కూడా అవసరం లేదండి. పిల్లలు ఇంట్లో వేసుకునే ఫ్రాక్స్ కాబట్టి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇలా అయితే నాలుగు నాలుగు అయితే తీసుకున్నాను చూసారు కదా, ఒక రెండు ఒక అమ్మాయికి, ఇంకొక రెండు ఇంకొక అమ్మాయికి అలా తీసుకున్నాను అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి క్లాత్ అండ్ లైట్ కలర్సే యూజ్ చేయాలి సమ్మర్ సీజన్లో. ఇలా అయితే బాగుంటాయి కూడా పిల్లలకి డిజైన్ చేసుకుంటే. అంటే ఇది ఒక ఐడియా కోసం అయితే చూపిస్తున్నాను మీకు. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ట్రై చేయండి ఇలా తీసి స్టిచ్చింగ్ అని చేయడం. తర్వాత వచ్చేసి నేనైతే ఇక్కడ ఈ సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనిపించుకుని ఇంకా ఇక్కడ మట్టి మట్టిదైతే తీసుకున్నానండి కర్రీ చేసేది. ఇది వచ్చి నాకు టూ ఫిఫ్టీ చెప్పారండి. దీనైతే నేను టూ హండ్రెడ్ తీసుకున్నాను. తర్వాత ఇంకొకటి పెరుగుద్ది చూపించాను కదా, అది పెరుగు తోడు పెట్టుకోవడానికి, దీన్ని వన్ ఫిఫ్టీ చెప్పారు. మొత్తం త్రీ హండ్రెడ్కి అయితే ఇలా తీసుకున్నానండి నేను. నైట్ అంతా కూడా నేను వాటర్లో వేసేసి దీన్ని ఇలా నేను నానబెట్టేస్తున్నానండి. అంటే ఇలా నానబెట్టడం వల్ల ఏంటంటే, అంటే ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఇవి మట్టివి కదా, గమ్మున విరిగిపోతే ఇలా అనుకుంటారు కాబట్టి నేను ఫస్ట్ టైం వాడడం అండి, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట.
ఇదేంటంటే మార్నింగ్ మాట తీసేసి దాంట్లో కొంచెం వేడి నీళ్ళు అయితే కాచానమాట. వేడి నీళ్ళు కాచిన తర్వాత కర్రీ చేసుకోమని చెప్పారు. మనం కర్రీ చేసుకున్నప్పుడు కూడా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. తర్వాత వాటర్ అది పోసాక హైగా ఉడికించుకోవచ్చు అన్నమాట. ఇలా అయితే కర్రీ రెడీ చేస్తున్నాను. అంటే చిక్కుడుకాయ కూర వండుతున్నానండి నేను ఇందులో, బాగుంటుంది అన్న ఉద్దేశంతో. వాటర్ పోసిన తర్వాత మనం హై పెట్టుకోవాలండి, లేదంటే అప్పటిదాకా కూడా ఇది సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా అయితే కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి అయితే దించేస్తున్నాను. ఇంకొకసారి ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు ఎలా ఉండాలో మళ్ళీ చెప్తానండి మీకు నేను. ఇలా అయితే దీన్ని రెడీ చేసేసుకున్నాను. అంటే మట్టి వాటిల్లో వాడే పూర్వం అందరూ కూడా మట్టి వాటిల్లోనే కదండి వాడేవారు. వీడియో ఎంత క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. Bye bye friends.